మీకందరికీ కూడా కోరుతా ఉన్నా.
ఎమ్మెల్యే ఆయనకు కూడా చెప్తా ఉన్నా, అయ్యా సత్యకుమార్, నీవు ఇవాళ అత్త వాళ్ళందరూ ఎంట పెట్టుకొని తిరిగితే నువ్వు చెడిపోతావు. కాబట్టి నీవు కూడా చూడు, నిజంగా అందులో వాస్తవం ఉందా లేదా. సాక్షి పేపర్లో కాదు, లేదా విశాలాంధ్ర పేపర్లో కాదు, ప్రజాశక్తి పేపర్లో కాదు, సాక్షాత్తు ఈనాడు పేపర్లో వచ్చింది ఆ వార్త. ఈనాడు పేపర్లో ఊరికే రాయరు, వాళ్ళు అదే పనిగా బాగా ఒకటి పదిసార్లు చూసి మొత్తం ఆ ఊరికి పోయి అన్ని కూడా తెలుసుకొని వాళ్ళు రాశారు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ పేదవాళ్లకు దక్కాల్సిన భూములు పేదవాళ్లకు దక్కాలి. రేపే ఆ ఊళ్ళకి పోతాం, ఆ ఊళ్ళో పేదవాళ్ళందరూ కూడా కలుస్తాం. వాళ్ళని కలవడమే కాదు, ఆ పేదవాళ్ళకు, ఆ తాండా వాళ్ళకు ఆ భూములు దక్కేంత వరకు కూడా మన ఎర్ర జెండా వాళ్ళకు అండగా ఉంటుంది, వాళ్ళతోనే ఉంటాం. వాళ్ళందరికీ కూడా భూమి దక్కాలి. అదే విధంగా ఇవాళ ఇన్ని వేల మంది పేదవాళ్ళు వచ్చారు. ఈ పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇంటి నిర్మాణం చేయాలి, గ్రామాల్లో పేదల భూములు వాళ్ళకి ఇవ్వాలి, టిడ్కో ఇళ్ళన్ని కూడా వాళ్ళకి ఇవ్వాలి. అవన్నీ ఇచ్చేంత వరకు ఒక్క సత్యసాయి జిల్లాలోనే కాదు, ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న పేదవాళ్ళందరూ కూడా సమీకరిస్తా ఉన్నాం. అందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతాం, పోరాడతాం. ఎర్ర జెండా మీకు అండగా ఉంటుందని మనవి చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు యా ఊరికి పోయినా పాపం చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యా మీరంతా పిల్లలు బాగా కనండి, పిల్లల్ని బాగా కనండి అని చెప్తున్నాడు. అరే పుట్టి ఇప్పుడు ఉన్న పిల్లలకి ఎట్లా చదివించుకోవాలా ఎట్లా అని పాపం పేదవాళ్ళు ఉంటే చంద్రబాబు నాయుడు ఆయన పోయేదేముంది, ఆయన ఏమంటాడంటే పిల్లలు కనండి, పిల్లలు కనండి అంటాడు. కానీ మీరు మాత్రం ఎవరు నమ్మొద్దండి చంద్రబాబు నాయుడు మాట. ఆయన మాట విని పిల్లల్ని కనొద్దండి, ఒకరు లేదా ఇద్దరే చాలు, అంతకంటే ఎక్కువ మంది పిల్లలు మాత్రం కనొద్దండి. నేను ఒకటే చెప్తా మీ అందరికీ, మీరు కూడా రోజు అమ్మ టీవీలో ఎన్ని గ్రౌండ్ అయినాయని చెప్పి మనం పరిశీలిస్తే పద్దెనిమిది వేలు కూడా నమోదు పూర్తి కాలే, పద్దెనిమిది వేలు కూడా. కాబట్టి అది ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి కోరుకున్నాం. ఇప్పటికే కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ప్రజా సంఘాల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, మండల కార్యదర్శులు గత ఇరవై రోజుల నుంచి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఈ సత్యసాయి జిల్లాలో ముప్పై రెండు మండలాల్లో ఎవరైతే నివేశ స్థలాలు రాలేదో, ఇళ్ల నిర్మాణం కాలేదో, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి దాదాపు టిడ్కో ఇల్లు ఇచ్చారు, ఐదు లక్షల ఇల్లు రాష్ట్రంలో ఇచ్చారు. వాళ్ళంతా ఇరవై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు డిపాజిట్ చేయించుకున్నారు.
లేదు, లోగో కావాలంట ఇప్పుడు.
మరి వాళ్ళకి ఇప్పటి వరకు ఇల్లు అప్పచెప్పడంలా అప్పచెప్పకపోగా వాళ్ళకందరికీ కూడా బ్యాంకు నోటీసులు వస్తా ఉన్నాయి.
మేము ఆల్రెడీ ఆడ తీసుకుని ఆడ తీసుకున్నాము, ఆడ తీసుకున్నాము. మీరు ఇక్కడ తీసుకోండి. ఏ మళ్ళీ వాళ్ళు వస్తారు. వాళ్ళు ఎవరు?
ఎందుకంటే వీళ్ళు అప్పు తీసుకున్నారు, అప్పు చెల్లించలేదని చెప్పి.
వాళ్ళు వేరా? వాళ్ళు
కాబట్టి ఈ ఐదు లక్షల మంది సమస్య పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మనకు ఒకవైపు సిపిఐ
నువ్వు సైడ్కి రా, అటు వచ్చి తీసుకో తీసుకో.
ఆయన ఈ యొక్క లక్ష ఇరవై
సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే కూడా ఇప్పటికి కూడా ఇండ్లు ఇల్లు స్థలాలు లేని వారు ఉన్నారు. మరి ఇంతకుముందు పాలకులు చెప్పినారు, ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు చెప్పింది గరీబీ హఠావో అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ దేశంలో పేదరికం లేకుండా చేస్తామని చెప్పినారు. మరి ఈరోజు పేదరికం పోయిందా? ఇప్పటికీ నూటికి మరి అరవై శాతం మంది దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారంటున్నారు. దారిద్ర్య రేఖ దిగువనంటే కనీసం రెండు పూట్ల తిండి కూడా తినలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు నూటికి ముప్పై శాతం మంది దేశంలో ఉన్నారని చెప్తున్నారు. అంతేకాదు, మనకి ప్రజలకు కావాల్సింది, ముఖ్యంగా మనుషులందరూ కూడా కావాల్సింది, మరి మనం చూస్తున్నాం రోటీ కపడా మకాన్ అంటే మనకి కనీసం ఆహారము, ఉండేదానికి ఇల్లు, అదేవిధంగా కట్టుకునేదానికి గుడ్డ, ఈ మూడు చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. మరి ఈరోజు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వాళ్ళు లక్షలాది ఎకరాలన్నీ కూడా కబ్జా చేసి మరి అక్కడంతా కూడా బ్రహ్మాండమైన మేడలు వాళ్ళు కట్టుకుంటున్నారు. కనీసం సెంటు రెండు సెంట్లు స్థలం కూడా మనకి ఇవ్వాలంటే వాళ్ళకి చేతులు రావడం లేదు. అంతకుముందు చెప్పిన.